తెలుగు రాష్ట్రాల్లో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి నామినేషన్ల దాఖలకు రేపే చివరి రోజు కానుంది. అయితే ఈ నేపథ్యంలోనే తెలంగాణకు సంబంధించి కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ బరిలో నిలిచే వారి పేర్లు ఖరారు చేసింది AICC. ఈ మేరకు మల్లికార్జున Kharge అధికారిక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల్లో Vijayashanti, అద్దంకి దయాకర్, శంకర్ నాయక్ పేర్లను ఖరారు చేసింది. మొత్తం నాలుగు స్థానాలు ఖాళీ కాబోతున్నాయి. ఈ నాలుగు స్థానాలకు సంబంధించి మూడు స్థానాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు బరిలో ఉండనున్నారు. మరొక స్థానాన్ని సిపిఐకి అప్పగించి ఉంది. అయితే ఇందుకు సంబంధించి రేపే నామినేషన్లు వీళ్ళంతా దాఖలు చేయనున్నారు. అయితే విజయశాంతి విషయానికి వచ్చేసరికి విజయశాంతి ఫస్ట్ నుంచే ఎమ్మెల్సీ ఎన్నికల రేసులో ఉన్నట్లు వార్తలు అయితే వచ్చాయి. ఎమ్మెల్సీ ఈసారి ఖరారు చేసుకుంటారు. దాంతోపాటు మంత్రివర్గ విస్తరణలో ఆవిడకి అవకాశం వచ్చే అవకాశం ఉన్నట్లే కనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా తెలంగాణ క్యాబినెట్కి సంబంధించి పలువురికి మంత్రి పలువురిని మంత్రివర్గంలోకి తీసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. దానికి సంబంధించి కీలకమైన శాఖలు కూడా సీఎం వద్దనే ఉన్నాయి. సో ఎవరినైనా క్యాబినెట్లోకి తీసుకుంటే దాంతోపాటు కొందరిని బర్తరఫ్ చేసే అవకాశం కూడా ఉందనే వార్తలు ఎక్కువగా వినిపించాయి. ఆ కొందరు ఎవరు, అసలు AICC తో విభేదాలు ఎవరికి ఉన్నాయి, దీంతో పాటుగా సీఎంతో వ్యతిరేకిస్తున్న వారు ఎవరు అనేది ఊహాగానాలన్నిటికీ చాలామంది దగ్గర నుంచి ఆన్సర్లు ఉన్నప్పటికీ కూడా అధికారిక ప్రకటన వెలువడేంత వరకు వారి పేర్లు ఏవి బయటికి చెప్పడానికి లేదు. సో ఈ క్రమంలోనే ఇప్పుడు అద్దంకి దయాకర్ విషయంలో కానీ, శంకర్ నాయక్ విషయంలో కానీ, విజయశాంతి విషయంలో కానీ ఈ ముగ్గురు కూడా రేపు మంత్రివర్గ విస్తరణ జరిగితే ఈ ముగ్గురు కూడా మంత్రి పదవి ఆశిస్తున్న వారు రేసులో ఉన్నారు. సామాజిక వర్గ సమీకరణాల దృష్ట్యా వీళ్ళ ముగ్గురికి మంత్రివర్గంలోకి స్థానం కల్పించే అవకాశం కూడా ఉంది. ఎస్పెషల్లీ విజయశాంతికి సంబంధించి ఒక కీలక ప్రచారం అయితే సోషల్ మీడియా వేదికగా జరుగుతుంది. విజయశాంతిని క్యాబినెట్లోకి తీసుకుంటారు, ఆవిడకి హోంశాఖ ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని ప్రచారం జరుగుతుంది. మరోవైపు మరోవైపు ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చేసరికి ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల తరుణంలో నామినేషన్ దాఖలు చేయడానికి రేపే చివరి రోజు కావడంతో ఈ మేరకు సీఎం చంద్రబాబు నాయుడు కూడా కసరత్తు ప్రారంభించారు. క్లోజ్ సర్కిల్తో ఆయన సమావేశమయ్యారు. ఎవరెవరికి ఇవ్వాలి, ఆల్రెడీ నాగబాబు ఖరారైపోయింది. కూటమిలో భాగంగా జనసేన నుంచి నాగబాబు నామినేషన్ కూడా దాఖలు చేశారు. సో ఇంకా మిగతా వారికి సంబంధించి పేర్లు అయితే ఖరారు కావాల్సి ఉంది. దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ ఆఫీసులో కసరత్తు అయితే జరుగుతుంది. మరి కాసేపట్లో వారి సైడ్ నుంచి కూడా అధికారిక ప్రకటన వెలువడే అవకాశం ఉంది.